హిందూ బంధువులు పాల్గొని ఈ చేయాలని కోరుకుంటున్నాం అలాగే అంబేద్కర్ చరవస అనుమాచారాయణ కూడా ఉంటుంది కాబట్టి ప్రతి హిందూ బంధువులు అందరూ కూడా యువకులు అందరూ హిందుత్వం చాటి చెప్పే సమయం మనకు ఆసనమైంది కాబట్టి ప్రతి హిందువులు యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్ పద్దెనిమిది వందల ఆరు శాతం తరఫున కోరుకుంటున్నాం జయ శ్రీరామ్ వీర హనుమాన్ విజయాదకు ప్రతి ఊరు నుంచి గ్రామాల నుంచి మా యొక్క కార్యకర్తలు మరియు అందరూ కూడా విచేసి మా యొక్క హనుమాన్ జయంతి ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము మరియు ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నామంటే మా యొక్క ధైర్యాన్ని మరియు సాహసాన్ని అన్నీ కూడా వెలికి తీసుకొని మరియు ఏదైతే మనము పురా పురాతన కాలంలో ఏదైతే ఉన్నాయో దాన్ని మళ్ళీ విలువిద్య కావచ్చు కర్రస్వాము కావచ్చు ఆ యొక్క కార్యక్రమంలో ఇది అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా యువకులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము మీ యొక్క బజరంగల్ ఈ ఈ యొక్క ర్యాలీలో మూడు విగ్రహాలతో మేము ర్యాలీ ఇస్తున్నాము అది ఫస్ట్ ఒకటి హనుమాన్ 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 విగ్రహం ఒకటి మరియు రాముడి విగ్రహం ఒకటి శంకరుడు విగ్రహం ఒకటి కాబట్టి ఈ ర్యాలీకి ఖచ్చితంగా అందరూ రావాల్సిన కోరుచున్నాం జయశ్రీరామ్ విశ్వ హిందూ పరిషత్ భజరంగ ఆధ్వర్యంలో ఆర్మూర్లో గత పది సంవత్సరాలుగా వీర హనుమాన్ విజయ యాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర యాత్ర మార్గం వచ్చేసి మామిడిపల్లి అనంతాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ప్రారంభమై మామిడిపల్లి చౌరత్సవ మీదుగా ఆర్మూర్ కొత్త బస్ స్టాండ్ శివాజీ చౌక్ బహిరంగ సభ ఉంటుంది బహిరంగ సభ ముగిసిన అనంతరం పెద్ద బజార్ కింది బజార్ మీదుగా మళ్ళీ శివాజీ చౌక్ వచ్చేసి ఈ యొక్క యాత్ర మార్గం ముగుస్తుంది మరియు ఈ యొక్క యాత్రలో గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి రాముడు అనుమతి విగ్రహాలు కాకుండా ఈ యొక్క సంవత్సరం పదిహేను అడుగుల బాలరాముడి విగ్రహం ఈ రోజు అయోధ్యలో ఉన్నటువంటి విగ్రహం మీద ఉంచు మన దగ్గర దర్శనం చేసుకొని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ యొక్క రాముడిని ఇక్కడ తీసుకురావాలి అనే ఉద్దేశంతో బాలరాముని యొక్క విగ్రహం తీసుకురావడం జరుగుతూ ఉంది మరియు పదిహేను అడుగుల శివుని విగ్రహం మరియు హనుమాన్ విగ్రహంతో ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర కొనసాగుతుంది మరియు ఆర్పురే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామానికి సంబంధించిన హిందూ బంధువులు ఈ యొక్క యాత్రలో ప్రతి గడప నుంచి ఒకరు వచ్చి మన హిందువుల యొక్క బల ప్రదర్శన చూపించాలని కోరుతూ ఉన్నాం మరియు ఆర్మూర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ కుటుంబాలకు ఒక చిన్న సూచన కూడా చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్క ఇంటిపై కాషాయ ధ్వజాన్ని ఎగిరేసి మన యొక్క హిందువుల యొక్క ఐక్యతను చాటి ఈ యొక్క వీరహనుమాన్ విజయాత్రలో యాత్రలో పాల్గొని వీరహనుమాన్ విజయ యాత్రను విజయవంతం చేసి మరియు ఆ యొక్క బాలరాముడు మరియు శివయ్య మరియు హనుమాన్ విగ్రహాల విగ్రహాలకు ఆ దేవుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం మరియు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం దేశంలో జరుగుతున్నటువంటి హిందూ హిందూ సంఘాలపై దాడులను ఈ యొక్క దాడులను ఖండించి మన యొక్క బల ప్రదర్శన చూపించడానికే దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ భజనంగా ఈ యొక్క వీరాన్మన్ విజయాలను నిర్వహిస్తూ ఉంది దానిలో భాగంగానే ఆర్మూర్లో కూడా వీరాన్మన్ విజయాలను నిర్వహించడం జరుగుతుంది హిందూ బంధువులకు మరీ మరీ తెలియజేయనిది ఏమనగా దయచేసి ప్రతి కుటుంబం నుంచి ఈ యొక్క వీర హనుమాన్ పాల్గొని మన హిందు యొక్క బలప్రదేశాన్ని చూపించాలని కోరుకుంటున్నాం భారత్ మాతాకి ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర సాయంత్రం నాలుగు గంటలకు మామిడిపల్లి అనంతాంజనేయ స్వామి దేవ